తొమ్మిది యాభై అవుతా ఉంది. గోశాల ముందర ఉన్నాం. ఏదో అందరూ అందరం వెయిట్ చేద్దాం. రండి రండి, అందరూ రండి. అందరిగా అందరూ ఎమ్మెల్యేలు ఇక్కడే ఉన్నాం. All MLAs are here. We are all waiting for you. నువ్వు ఇంట్లో కూర్చొని ఇంకా లుంగి ఇప్పుకోకుండా ఆడే కూర్చుంటే ఎట్టా? రావాలా? ఇక్కడ ఏదో గోశాలలో ఏదో అన్యాయం జరిగింది అంటివి, చూపాలా? ఆ, అదో అందరూ ఇక్కడ ఉన్న ఉన్న జిల్లాలో ఉన్న అదో థామస్ అన్న మురళి అన్న అందరూ అందరూ టోటల్ అందరూ ఇక్కడే ఉన్నాం. ఆ? సో ఇంకా నీకు రాదానికి ఏం ప్రాబ్లము? ఆ? ఆ, అది కూడా పోలీస్ ఎస్కార్ట్తో పాటు మీ మీ- మీలాంటి పనులు చేయ ఏదో అరే- హౌస్ అరెస్టులు చేసి మీ- చేసే రకం కాదు. మీకోసం పొద్దున్నే వచ్చి welcome కూడా చెప్పినారు పోలీసు వాళ్ళు. రండి, అవసరమైతే ముందు పైలటింగ్ పెడతా, అది కూడా ఎస్పీ గారు చెప్తా, తీసుకురండి. ఆడికి వచ్చి చూసుకో, ఏమేమి ఉందో ప్రతి ఆవుని ఇప్పుడు లెక్కేసుకో, మేము అందరం ఉన్నాము.
లెక్క చెప్పు, మీ ఐదేండ్ల కాలంలో ఏమేమి అవినీతి జరిగిందో అవి లెక్క చూపి దానికి ఎంక్వైరీ చేస్తాము.
లెక్క చెప్పు, చూసుకో. నీ నువ్వు ఐదేళ్ళు ఉన్నావు కదా, నువ్వు ఐదేళ్ళు ఉన్నావు. ఆ? ఎన్నెన్ని ఆవులు ఉన్నాయో ఎన్నెన్ని దూడలు ఉన్నాయో నీకు నోట్ లెక్క ఉంటది లెక్కేసుకో రా. ఆ, దీనికి నువ్వు ఇంట్లో కూర్చొని ఈ- ఈ నొప్పి ఆ నొప్పి అంటే కుదరదు.
అంటే వెనక్కి రండి అంటే వెనక్కి రండి జగదీష్ అంటే వెనక్కి రండి.
కరుణాకర్ రెడ్డి నిన్న మా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు సవాల్ చేశారు. ఆయన వరకు నీకులా ఏడున్నాం మేము స్థానికంగా. మీ మారిగా ఎన్నికలు వస్తే హౌస్ అరెస్టులు, లేదా ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తే హౌస్ అరెస్టులు. మేము ఆ విధంగా ఈ రోజు రమ్మని ఈడ అందరూ ఉన్నాం ఎందుకంటే నీ మారిగా నీ యొక్క హయాంలో ఇక్కడున్న చెట్లన్నీ కూడా ఈడున్న చెట్లన్నీ కూడా నరికేసి ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారో వచ్చి చూస్తే చెప్పాలని ఉన్నాం మేము.
Incoming voice call from Om and Press.
అదేవిధంగా నీ పరిపాలనలో ఎనభై ఐదు దూడలు ఎనభై ఐదు దూడలు ఏదైతే నీ అనుంగ అనుచరుడు ఆ బాధ్యత వహించాడో అతని ఆధీనంలో ఆ డోస్ అంతా ఎక్కువ ఇచ్చి ఎనభై ఐదు లే దూడలు చనిపోతే దాన్ని బహిరంగంగా కూడా రాకుండా ఏ విధంగా అణిచేసావు జ- నీ యొక్క కరుణాకర్ రెడ్డి చెప్పాలని పొద్దు డిమాండ్ చేస్తాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎప్పుడు గాని ఈ యొక్క తిరుమల పవిత్రతను కాపాడే దాంట్లో ఆయన మొత్తం విచ్చలవిడితనం ఏ విధంగా దోహదపడిందో గత ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చూసాం. ఈ రోజు నువ్వు సవాలు విసిరిన దానికి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మేమందరూ వచ్చాం.
నలభై మూడు నలభై మూడు నలభై మూడు
ఆయన
నలభై మూడు నలభై మూడు నలభై మూడు
అటుగా నువ్వేం వచ్చావు?
నలభై మూడు నలభై మూడు చనిపోయింది.
మీరు వచ్చారు కదా ఆయన ఎందుకు రాలేదు?
రమ్మనబ్బా ఎవడొస్తున్నాడు?
వాళ్ళ మీద పల్లా వాళ్ళ మీద పల్లా కదా అసలు ఎక్కడా ఉన్నావు?
ఏది?